వాస్తవం మనసుకు ఎక్కడానికి చాలా సమయం పడుతుంది. కానీ మిథ్యలు, అపోహలు త్వరగా ఆకర్షిస్తాయి. వాస్తవం కన్నా అపోహల మీదే ఎక్కువ మక్కువ ఉంటుంది. ఎందుకంటే వదంతులకు ఉన్నంత ప్రచారం వాస్తవానికి ఉండదు. ఇక్కడ వాస్తవం ఏమిటంటే గిరిజనులకు కాకతీయులకు మధ్య ఎలాంటి యుద్ధం జరగలేదన్నది వాస్తవం. sammakka సారలక్కలు గిరిజన దేవతలు అన్నది నిజం. ఇద్దరు ప్రాంతేతరులు లేవదీసిన వదంతికి శాస్త్రీయ ఆధారాలు వెతకకుండా వదంతిని నిజమని నమ్మడం వల్ల గిరిజనుల మనోభావాలు దెబ్బతిన్నాయి. మరోవైపు కాకతీయుల కీర్తికి భంగం కలిగింది. ఈ విషయంలో మనం తెలుగు విశ్వవిద్యాలయం గిరిజన విజ్ఞాన పీఠం వరంగల్ వారు ప్రచురించిన మేడారం జాతర పుస్తకాన్ని రెఫరెన్స్గా తీసుకుంటే ఇందులో స్పష్టంగా ఉంది. పూర్వకాలం నుండి మేడారం గద్దెల వద్ద వంశపారంపర్యంగా పూజారులుగా కొనసాగుతున్న సిద్ధబోయిన కాకా వంశస్థులైన గిరిజన పూజారులను యుద్ధం గురించి ప్రశ్నిస్తే చాలు, sammakka సారలమ్మలకు ఎవరితో యుద్ధం జరగలేదు, వారు మా పుట్టు దేవతలు అని చెప్పడమే కాదు, sammakka తమ పూర్వీకులకు పసిపాపగా వనంలో దొరికిందని చెప్తారు. పైగా గిరిజనులలో చందా, డోలి, కొర్రాజు వంశీయులు కథనాలు sammakka సారలమ్మలు పుట్టు దేవతలనే కథనాలను వినిపిస్తారు. అంతే తప్ప తమ దేవతలు యుద్ధంలో చనిపోయారనే కథనాన్ని మాత్రం వారు అంగీకరించరు. అలా ఎవరైనా ప్రశ్నిస్తే తమ వాళ్ళ సంస్కృతి సంప్రదాయాన్ని హేళనపరుస్తున్న వ్యక్తులుగా భావిస్తారు అని స్పష్టంగా పేర్కొన్నారు. మొట్టమొదట 1996లో సీమాంధ్ర నవలా కళాకారుడైన ముదిగొండ శివప్రసాద్ తన చంద్రకళ అనే నవలలో కాకతీయులకు గిరిజనులకు మధ్య యుద్ధం జరిగినట్లు కట్టుకథ అల్లాడు. అది నిజమని నమ్మి అదే సంవత్సరం జాతర నిర్వాహకులైన అధికారుల ప్రోత్సాహంతో కొల్లి నరసయ్య అనే వ్యక్తి ఒక పుస్తకం ప్రచురించగా 2000 సంవత్సరంలో గుంటూరు జిల్లాకు చెందిన చిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తన పుస్తకం ద్వారా అదే కట్టుకథను బహుళ ప్రచారం చేశాడు. sammakka సారలమ్మల జాతరను గిరిజన విశ్వాసాలకు విరుద్ధంగా కమర్షియలైజేషన్ చేయడంతో ఒక ఆకర్షణీయ కథగా ఈ యుద్ధ కథనం ఉపయోగపడి ఉండవచ్చు. ఇక చరిత్రలోకి వెళితే కోయరాజ్యం నిజంగానే ఉంది అనుకున్నప్పుడు ఆ రాజ్యానికి ఒక రాజధాని ఉండాలి. అల్లబడిన కథనం ప్రకారం అది మేడారం గ్రామమై ఉండాలి. కానీ యుద్ధం జరిగిందని చెప్పబడుతున్న ఈ ప్రాంతం ఒక దట్టమైన అరణ్య ప్రాంతం. గిరిజన రాజులు ఒకవేళ ఉండి ఉంటే రక్షణ కోసం మేడారంలో కానీ దాని చుట్టుపక్కల కానీ కట్టుకున్న కోటలు కానీ శత్రువుని అడ్డుకునే రక్షణపరమైన నిర్మాణాలు కానీ కనిపించవు. మేడారంలో ఒకవేళ కోటలాంటి కట్టడం ఒకటి ఉండి ఉంటే దాని శిథిలాలైనా నేటికి మనకు అక్కడ రేఖామాత్రంగానైనా కనిపించాలి. పైగా sammakka sarakka పడిగిద్దరాజు govindaraju ల పేర్లు మనకు చరిత్రలో ఎక్కడా కనపడవు. కాకతీయులు ఎవరితోనో యుద్ధం చేసినా దానిని శాసనబద్ధం చేశారు. కానీ కోయరాజులతో యుద్ధం చేసిన విషయం కలికానికి కూడా అగుపడదు. కొంతమంది పులవాసరాజును పడిగిద్దరాజుగా, ఆయన కొడుకు జగ్గదేవుణ్ణి జంపన్నగా చూపబోయారు. అయితే చరిత్రలో పులవాస మేడరాజు మంతని గుండారాజుల ఇద్దరితో కాకతీయ రుద్రదేవునికి జరిగిందని చెప్పబడుతున్న యుద్ధం నేటికి కరీంనగర్ వద్ద గల నుగునూరులో జరిగింది. పైగా ఈ యుద్ధ విజేత కాకతీయ రుద్రదేవుడు, ఆయన మంత్రి గంగాధరుడు. అంతేగాని ప్రతాపరుద్రునికి ఆ యుద్ధంతో ఎలాంటి సంబంధం లేదు. రుద్రదేవుడు 1158 నాటి వాడైతే ప్రతాపరుద్రుడు 1323 ప్రాంతం నాటివాడు. అయితే ఇద్దరి మధ్య 200 సంవత్సరాల తేడా ఉంది. ఇక జగిత్యాల ప్రాంతాన్ని ఏలిన పులవాసరాజు గిరిజనుడు కాదు. అలా అని చెప్పడానికి వారు వేయించిన 1122 నాటి గోవిందాపుర శాసనంలోను కానాజీపేట శాసనంలోను తాను జైన మతస్థులమని పేర్కొన్నారు.
పైగా వంశకర్త మాధవవర్మ అని పేర్కొన్నారు. ఈ మాధవవర్మను క్షత్రియులు రాజులు తమ వంశ మూలకర్తగా పేర్కొంటారు. ఈ మాధవవర్మ ఒకప్పుడు తెలంగాణను పరిపాలించిన విష్ణుకుండిన వంశస్థుడు. వీళ్ళు ఏ శాసనాల్లోనూ తాము గిరిజనులమని కానీ కోయవారమని కానీ పేర్కొనలేదు. గిరిజనులవి ప్రాచీన ఆచారాలు, వారి పూజా విధానం విగ్రహారాధనకు వ్యతిరేకం. వాళ్ళు వనదేవతలను పూజిస్తారు. 1984 నాటి sammakka గద్దె ఫోటో చూస్తే నమిలినార చెట్టును సమ్మక్కగా పూజించడం కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ చెట్టు లేదు. ఆ చెట్టును ఆవహించే దేవతను సమ్మక్కను కుంకుమ రూపంలో చిలకలగుట్ట నుంచి తీసుకువస్తారు. వీటిని బట్టి వారి ఆదిమాచారాలు ఎటువంటివో గమనించవచ్చు. కానీ ఇక్కడ పులవాసరాజులు పూర్తిగా విగ్రహారాధకులు. ఇది పశ్చిమ చాళుక్యులకు ఈ పులవాసరాజులు కాకతీయులు ఇద్దరు సామంతులుగా కొనసాగారు. వీరు రెండు రాజ్యాలను పక్కపక్కలనే ఉండటం వల్ల మొదట్లో ఇరు రాజ్యాల మధ్య మిత్రత్వం ఉన్నప్పటికీ వారిద్దరు ఉమ్మడి ప్రభువు అయిన కళ్యాణి చాళుక్యుల పట్ల విధేయత విషయంలో ఒకరికొకరు కాలక్రమంలో శత్రువులుగా మారారు. కళ్యాణి చాళుక్యులు బలహీనపడిన సందర్భంగా రుద్రదేవుడు స్వతంత్రుడై కాకతీయ ప్రథమ సార్వభౌమ పాలకుడిగా అవతరిస్తాడు. ఇది సహించని చాళుక్య వంశ వారసుడైన కాలచూరి బిజ్జలుడు తన కుమారుడైన మైలగికి సైన్యాన్ని ఇచ్చి రుద్రదేవుని అణిచివేసే పని అప్పగిస్తాడు. ఈ మైలగి రుద్రదేవునిపై శత్రుత్వం గల నుగునూరు ప్రభు అయిన దొమ్మరాజును, పులవాస ప్రభు అయిన రెండవ మేడరాజును, అతడి కొడుకైన జగ్గదేవునితో పాటు అందరినీ చేరదీస్తాడు. కాకతీయ రాజ్యంపై దండయాత్రకు మంచి అవకాశంగా భావించిన వీరంతా సంతోషంగా మైలగి పక్షం చేరుతారు. చివరికి వీరంతా కుట్రలో భాగస్వాములై 1157 లేదా 58 ప్రాంతాల మధ్య రుద్రదేవునితో యుద్ధానికి దిగుతారు. హన్మకొండ 1000 స్తంభాల గుడి శాసనం ప్రకారం ఈ యుద్ధంలో రుద్రదేవుడు విజేతగా నిలుస్తాడు. దొమ్మరాజు జగ్గదేవుడు యుద్ధంలో మరణించగా మేడరాజు ఆదిలాబాద్ జిల్లాలోని జన్నారం అడవుల్లోకి పారిపోతాడు. తన కూతుర్ని రుద్రదేవునికి ఇచ్చి వివాహం చేసి శాంతి నెలకొల్పమని మేడరాజుకు అతని స్నేహితులు ఎంత చెప్పినా వినకుండా రుద్రదేవునితో శత్రుత్వం వహించి ఎప్పటికైనా గెలవగలమని అహంకారంతో అడవులకు పారిపోయాడు. ఇదే విషయం హనుమకొండ శాసనంలోని ఈ విధంగా ఉంది. అనిచ్చాన్ కన్యకాం ధాతుం యస్మై మేడనృపోదధౌ విభూతించ భీమ నంచ కీర్తించకుల సచితాం అని పేర్కొనబడింది. ఇదే విషయాన్ని వక్రీకరించి మేడరాజు కూతుళ్ళ పేరు sarakka అని, ఆమెకిచ్చి పెళ్లి చేయబోయేసరికి మొదటి ప్రతాపరుద్రుడు మేడరాజుతో యుద్ధం చేశాడని చెప్పడం ఏం న్యాయం? మా sammakka sarakka జంపన్న పుట్టు దేవతలు, వారికి ఎవరితో యుద్ధం జరగలేదని మొత్తుకునే వడ్డెలు వారికి కనీసం నమ్మకాలకు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదా? జాతరకు వచ్చే అశేష జనవాహిని sammakka సారలమ్మలు వారి కోరికలు తీర్చే దేవతలుగా తలచి వస్తున్నారు. కానీ వారు వీరవనితలు. అప్పుడెప్పుడో మధ్యయుగాల్లో యుద్ధం చేశారని అబ్బురపడుతూ వస్తున్నారా? కాకతీయుల సంక్షేమ పాలన, ధర్మ నిరతి, త్యాగం లాంటి సుగుణాలు చెప్పడానికి సందర్భం కాదు. పాలకుల మనసు మంచిదైతే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చని, ప్రజలకు మేలు చేయవచ్చని లోకానికి చాటిన ప్రగతిశీలురు కాకతీయులు. కమర్షియలైజేషన్ కోసం సృష్టించిన కట్టుకథను నమ్మి మన చారిత్రక పురుషులను వారిని అవమానపరుచుకుంటూ మన వేలుతో మన కన్నునే పొడుచుకునేలా చేసిన వారి కుట్రలను విజయవంతం చేద్దామా? లేక మేడారం దేవతలు కోయ గిరిజనుల వనదేవతలుగా భావించి వారి విశ్వాసాన్ని గౌరవిస్తూ ఆ దేవతల మహత్యాన్ని కీర్తిస్తే వచ్చే నష్టం ఏమిటి? మా దేవతలకు ఎవరితో యుద్ధం జరగలేదని మొత్తుకునే గిరిజనులను వారి నమ్మకాన్ని, స్థల పురాణాలను గౌరవిస్తే వచ్చే నష్టం ఏమిటి?
కాకతీయులకు కోయ గిరిజనుల మధ్య యుద్ధం జరిగిందని శాసనరహిత పిడివాదం చేయకపోతే వచ్చే ముప్పు ఏమిటి? ప్రాతస్మరణీయులు తెలంగాణ శాసనాల పరిష్కర్త కీర్తిశేషులు పివి పరబ్రహ్మ శాస్త్రి గారిని ఈ విషయమై సంప్రదించినప్పుడు కాకతీయులకు గిరిజనులకు మధ్య యుద్ధం జరిగిందనేది కేవలం ఊహాగానమని స్పష్టంగా చెప్పారు. కాకతీయ కళాతోరణం అనేది నాటి సుసంపన్నతకు, సుపరిపాలనకు, ప్రజల అభిష్టానికి ప్రతీక. దాన్ని చెరిపివేయడం అంటే ప్రజలకు కొన్ని వేల ఏళ్ల చరిత్రను కాలరాయడమే. ఇది వాస్తవం.